మరోవైపు రేపటి నుంచి ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. రేపటి నుంచి ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్, నిర్మల్, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ జిల్లాల్లో వడగాలులు వీస్తాయని తెలిపింది. రేపు ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ జిల్లాల్లో వడగాలులు వీస్తాయని పేర్కొంటూ ఆయా జిల్లాల్లో ఎల్లో అలర్ట్ ను జారీ చేసింది. ఇక నిన్న నల్గొండ జిల్లాలోని ఇబ్రహీంపట్నంలో 43.5, కనగల్లో 43.4, మాడుగులపల్లిలో 43.3 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైనట్టు తెలిపింది. ఇక వడగాల్పులతో అల్లాడిపోతున్న ప్రజలకు హైదరాబాద్ వాతావరణ శాఖ చల్లటి కబురు చెప్పింది. రేపటి నుంచి Telangana లో అక్కడక్కడ ఈదురుగాలులతో కూడిన ఓ మోస్తరు వర్షం, పలుచోట్ల వడగండ్ల వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. 3 రోజుల పాటు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వానలు పడతాయని వెల్లడించింది. ఆదివారం ఆదిలాబాద్, కుమ్రంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షం కురిసే అవకాశం ఉన్నట్టు తెలిపింది. ఇక సోమవారం ఆదిలాబాద్, నిర్మల్, కుమ్రంభీం ఆసిఫాబాద్, నిజామాబాద్, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, మంచిర్యాలలో వానలు పడతాయని ఎల్లో అలర్ట్ ను జారీ చేసింది. వివిధ జిల్లాల్లో 3 రోజుల పాటు వర్షాలు కురిసినా హైదరాబాద్లో మాత్రం కురిసే అవకాశం లేదని క్లారిటీ ఇచ్చింది. రేపు, ఎల్లుండి తూర్పు మధ్యప్రదేశ్, విదర్భ, ఛత్తీస్గఢ్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు ఐఎండీ తెలిపింది.